సాగర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. నర్మదా చెప్పిన మాటలని ఆలోచించి చాలా భయపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఎలా ఎలా అయినా ఈ విషయం నాన్నకి చెప్పాలి. లేట్ చేస్తే నర్మదాకి పెళ్ళి అయిపోతే ఇక నేను ఎందుకుండి అని చెప్పేసి సాగర్ అయితే, నాన్న నేను ఒక విషయం చెప్తాను అని అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా చెప్పరా అని అంటే, మనం రేపు ఒకరి ఇంటికి వెళ్ళాలి అని అయితే అంటూ ఉంటాడు. ఎందుకురా అని అంటే, వాళ్ళ ఇంటికి మనం వెళ్ళాలి నాన్న అని అంటూ ఉంటాడు. ఎందుకురా, అదే ఎందుకు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాలి అని అడుగుతూ ఉంటాడు రామరాజు. ఇక పెళ్ళి సంబంధం మాట్లాడడానికి అని చెప్పి సాగర్ అయితే చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక కొంచెం తడబడిన ఏంటి చెప్పురా పర్లేదు అనేది అంటూ ఉంటాడు. అదే నాన్న సంబంధం గురించి అని సాగర్ నెమ్మదిగా చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే ఒకసారిగా గట్టిగా అరుస్తూ ఉంటాడు రామరాజు. అలా అరవగానే వేదవతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సాగర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా లేచి లేచి అక్కడి నుంచి లేస్తూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని గట్టిగా సాగర్తో అంటూ ఉంటాడు రామరాజు. షాక్ అవుతూ ఉంటాడు సాగర్.